నేడు ఏపీ బీజేపీ అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ వెలువడనుంది. రేపు నామినేషన్ల స్వీకరణ జరగనుండగా ఎల్లుండి అధ్యక్షుడి ప్రకటన వెలువడనుంది. అయితే ప్రస్తుతం ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్న పురంధేశ్వరి కొనసాగుతారా లేక కొత్త వారికి అవకాశం ఇస్తారా అనే అంశం ఉత్కంఠ రేపుతుంది. బీజేపీ అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ వెలువడనున్న నేపథ్యంలో పదవి కోసం పలువురు సీనియర్లు పోటీ పడుతున్నారు. అధ్యక్ష రేసులో సుజనా చౌదరి, అదోని ఎమ్మెల్యే పార్థసారథి, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ ఉన్నట్లు సమాచారం. అంతేకాదు, తెరపైకి బీజేపీ నేత కిరణ్ కుమార్ రెడ్డి పేరు కూడా వినపడుతుంది. అటు ఈసారి రాయలసీమ రెడ్లకు అవకాశం ఇస్తారని టాక్ వినపడుతుంది. మొత్తానికి అధ్యక్ష ఎన్నికపై ఏపీ బీజేపీ శ్రేణుల్లో ఉత్కంఠ కొనసాగుతుంది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సౌమ్య లైవ్ లో అందిస్తారు. సౌమ్య, ఏపీ బీజేపీ అధ్యక్ష ఎన్నికకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ అనిల్, గత కొద్ది నెలలుగా కూడా బీజేపీ వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి విధంగానే ఏపీ నో ఏపీ బీజేపీ అధ్యక్షులకు సంబంధించి బీజేపీ అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కూడా బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షులకు ఎన్నికలను అయితే నిర్వహిస్తుంది బీజేపీ పార్టీ. గతంలో రెండు నెలల ముందుగానే జరగాల్సినటువంటివి పెహల్గాం దాడిలో భాగంగా ప్రస్తుతానికి అయితే వాయిదా పడడం జరిగింది. అయితే ఎప్పుడెప్పుడు అని ఎట్టకేలకు ఎదురు చేస్తున్నటువంటి ఈ రోజు అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక రేపు పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా నామినేషన్లు స్వీకరించినట్లు తెలుస్తుంది. ఇక ఒంటి గంట తర్వాత రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఎవరైతే నామినేషన్ స్వీకరించారో ఆ నామినేషన్ అన్నింటినీ కూడా పరిశీలిస్తుంది. ఇక జూలై ఒకటవ తారీఖున ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ రిజల్ట్ ని విడుదల చేసి ఎవరిని ఎన్నిక అధ్యక్షునిగా ఎన్నుకున్నారనేటటువంటిది మాత్రం బహిరంగంగా ప్రకటిస్తామని చెప్పి ఇప్పటికే బీజేపీ అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రతిష్టాత్మకంగా ఉండేటటువంటి ఏపీ బీజేపీ అధ్యక్షులకు సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ఒక భాగంగా ఉంది కాబట్టి ఈసారి మాత్రం అధ్యక్షుడికి గట్టి పోటీనే ఉందని చెప్పుకోవచ్చు. బీజేపీ పార్టీ కూడా కేంద్ర కేంద్రం కూడా ఇక్కడ ఉండేటటువంటి బీజేపీ అధ్యక్షుల యొక్క పదవిని చాలా ప్రత్యేక ప్రత్యేకంగా చూస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు వరకు కూడా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్నుకోబడినటువంటి బీజేపీ అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి అయితే పురంధరేశ్వరి ఆధ్వర్యంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా అన్ని కార్యక్రమాలు కూడా జరిగాయి. అయితే ఇప్పుడు మాత్రం పురంధరేశ్వరి పేరు తెర మీద వినిపిస్తున్నప్పటికీ ఇంకాస్త ఊహాగానాలు కూడా మనకు వినిపిస్తున్నాయి. దాదాపు ఈసారి పది మంది ఏకంగా బీజేపీ అధ్యక్షులు పోటీలో ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. అదేవిధంగా మా ఎంపీ సుజనా చౌదరి పేరు కూడా వినిపిస్తుంది. అలాగే ఇంకొంతమంది ఆశాబాహులు కూడా ప్రస్తుతానికి ఎదురు చూస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే చాలా మంది బీజేపీకి చాలా సలహాలు కూడా ఇస్తున్నారు. కొంతమంది ఆ బీజేపీలో ఇక్కడ బీసీ బీసీకి సంబంధించినటువంటి వాళ్ళనే అధ్యక్షులుగా ఎన్నుకోవాలి అని చెప్తే, ఇంకొంతమంది ప్రజాబలం ఉన్న వాళ్ళకి బీజేపీ అధ్యక్షులుగా చూడ చేయాలి అని చెప్తున్నారు. ఇంకొంతమంది మాత్రం ఏదైతే ధనబలం ఉంటుందో అలాంటి క్యాండిడేట్లను బీజేపీ అధ్యక్షులుగా ఎన్నుకోవాలి అని చెప్పి రకరకాలుగా క్యాడర్ కి అయితే మాత్రం ప్రస్తుతానికి సలహాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏపీలో ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఏపీ మొత్తం మీద కూడా ఇప్పుడు ఎవరు బీజేపీ అధ్యక్షులుగా, నూతన అధ్యక్షులుగా ఎన్నికవుతారని చెప్పేది మాత్రం ఉత్కంఠభరితమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయంలోకి వస్తే ఇంకొక వైపు రాయలసీమకు సంబంధించినటువంటి రెడ్డిలకు కూడా ఈసారి బీజేపీ అధ్యక్షులుగా ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పి బీజేపీ ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏపీలో బీజేపీ తన యొక్క బలాన్ని ఎక్కువగా ఎక్కువ చేసుకోవడం కోసం లేదా పార్టీకి సంబంధించి ఇంకా, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వంలో భాగంగా రాబోయే రోజుల్లో ఏపీ మొత్తం మీద, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా బీజేపీ ఒక స్ట్రాంగ్ పార్టీగా నిలదొక్కుకోవాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షులు చాలా వాక్చాతుర్యం కలిగి ఉన్న వాళ్ళై ఉండాలి. అదేవిధంగా అన్ని విషయాల్లోనూ పట్టు ఉన్న వ్యక్తులై ఉండాలి. కాబట్టి అలాంటి క్యాండిడేట్ల కోసం ప్రస్తుతం అయితే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక దీనికి మాత్రం దాదాపు పది మంది పోటీ పడుతున్నారు. మరి ఎవరు చివరిగా అధ్యక్షుల బరిలో నిల్చొని ఎవరు అధ్యక్షులుగా ఎన్నుకుంటారనేది మాత్రం మనకు జూలై ఒకటో తారీఖునే తెలుస్తుంది అని.
Right Soumya, thank you.